Hallelujah. Step by step, every step, ప్రతి విషయంలో కూడా ఆమె చాతుర్యంతోనూ చురుకుతనముతోనూ ధైర్యముతోనూ ప్రభు అయిన దేవుణ్ణి ఆధారం చేసుకొని క్లిష్ట పరిస్థితుల్లో కూడా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దైవ భయము కలిగి భక్తి కలిగి తన కుమారుడు ప్రాణం కోసం పోరాడింది. ఆమెలో ఉన్నటువంటి ఆ యొక్క ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని చూసిన ఆ దేవాతి దేవుడు ఆమె నిమిత్తమే ఆమె కుమారుడిని ప్రొటెక్ట్ చేశాడు, కాపాడాడు. ఆమె విశ్వాసానికి తగినట్లుగానే ఆ కుమారుణ్ణి ఫరో దేశంలోనే, ఫరో పరిపాలన చేస్తున్న ఐగుప్తు దేశంలోనే గొప్ప స్థానంలో నిలబెట్టాడు. ఆ కుమారుడి పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడనే ఉద్దేశంతో ఆ తల్లి ఆ బిడ్డ యొక్క ప్రాణాన్ని కాపాడటం చూసిన ఆ దేవుడు ఈ మోషేని ఎన్నుకోవటంలో ఎటువంటి అతిశయం లేదు. ఈ మోషే అనేటువంటి దైవజనుడు ఎన్నుకోబట్టడానికి గల కారణాల్లో ప్రధానమైన కారణం ఆమె తల్లి అయి ఉన్నది. చప్పట్లు కొడుతూ ప్రభునామానికి మహిమ చెల్లిద్దాం. మనలో ప్రతి ఒక్కరూ కూడా మోషే గొప్పతనం గురించి మాట్లాడుకుంటాం. ఆ మోషే అనేవాడు బతికి ఆ విధంగా ముందుకు వెళ్ళటానికి కారణం మార్గదర్శి అతని తల్లి మాత్రమే అయి ఉన్నది. అందువలన ఆ మోషే యొక్క తల్లి ఔన్నత్యంలోంచి మనం కూడా మంచిని మేలుని మనం నేర్చుకోవచ్చు. అదే రీతిగా నిర్గమకాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే మిర్యాము సహోదరిగా తన అభిమానాన్ని పెంచింది. ఆమె అభిమానము పంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మిర్యాము మోషే అహరోను యొక్క సహోదరి. ఆమె కూడా దేవుణ్ణి ఘనపరచట్లో ఆమె తీసుకున్న స్థానం చాలా గొప్పది. తన సహోదరుణ్ణి కాపాడటంలో తల్లికి ఆమె ఇచ్చిన సహకారం కూడా ఎంతో గొప్పది అని తన సహోదరుల నిమిత్తమై అభిమానం, తన అక్కకు నిమిత్తం, తన చెల్లి నిమిత్తం, తన తమ్ముడి నిమిత్తమై అభిమానాన్ని చూపించే వాళ్ళు ఉంటారు. అటువంటి అభిమానాన్ని చూపించిన స్త్రీల్లో మిర్యాము కొనియాడదగింది. అమ్మకి సహాయం చేసిందంట అన్ని విషయాల్లో కూడా. ఆమె చిన్నది అయినప్పటికీ కూడా తన తమ్ముడు బ్రతకాలని, తన తమ్ముడు అన్ని విధాలుగా కాపాడబడాలని తల్లి చేస్తున్న ప్రయత్నంలో తన ప్రయత్నము, తన సహకారాన్ని కూడా ఇచ్చిన అభిమానం. అంటే ఇంటివారంటే అభిమానం, ఇంటివారి మీద ప్రేమ. కొంతమందికి ఇంటివారి మీద ప్రేమ అభిమానాలు ఉండవు. ఇంటివారి పరువు తీస్తుంటారు, అన్నదమ్ములు పరువు తీస్తారు, అక్కచెల్లెలు పరువు తీస్తారు. ఇంటివారే వారికి బద్ధ శత్రువులు. వారికి కీడు కలిగితే ఆనందిస్తారు, వారు మంచం పడితే లోపల ఆనందిస్తారు. వారికి బాధ దుఃఖం కలిగితే అలానే జరగాలి, వాళ్ళకి గర్వం ఎక్కువైపోయింది, గర్వం అణిగింది అనుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ మిర్యాము యొక్క స్వభావం అలాంటిది కాదు. తన తల్లి చేస్తున్న ప్రయాసలో తన సహోదరుని తాను కూడా కాపాడుకోవటానికి అమ్మకి గొప్పగా సహకరించినటువంటి స్త్రీమూర్తి మిరియాము అని చెప్పొచ్చు. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో వీళ్ళందరూ స్త్రీలే, కానీ వారు నిర్వర్తించినటువంటి పాత్రలు చాలా అద్వితీయంగా ఉన్నాయి. తర్వాత అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాలు చూస్తే ప్రిస్కిల్లా ఆమె కూడా ఒక భార్యగా తన భర్తకు అన్ని విషయాల్లో సహకారాన్ని ఇస్తూ భర్తని గౌరవించి గనపరిచి ఆయన సేవకు ఎటువంటి ఆటంకం కలగకుండా, ఈమె వలన ఆయన బతుకు పాడైపోయింది, ఈమె ఎప్పుడూ అతనికి కోపం రేపుద్ది, ఈమె ఎప్పుడూ కూడా ఆయన మనస్సుని చంచలపరుస్తనే విషయంలో ఎక్కడ ప్రిస్కిల్లా గురించి మనం వినం. అకుల ప్రిస్కిల్లా అపోస్తులైన పౌలు పరిచర్లో అపోస్తుల పరిచర్లో చాలా ప్రధానమైన పాత్ర వహించారు. అంత గొప్పగా వారు వాడబడ్డారంటే భార్యగా ప్రిస్కిల్లా ఆమె యొక్క సద్గుణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆమె భక్తి గుణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆమె ప్రేమపూర్వకమైనటువంటి గుణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే కొనియాడకుండా ఉండలేం. తర్వాత రూతు గ్రంథం మూడో అధ్యాయము ఒకటి నుండి రెండు వచనాలు చూస్తే నయోమి, ఈమె కూడా స్త్రీయే కదా, కొడుకులకు తల్లిగా ఆమె చాలా చక్కగా వారి పట్ల ప్రవర్తించింది. ఒక భర్తకు భార్యగా ఆమె తన బాధ్యతలు చక్కగా నిర్వర్తించింది. అంత మాత్రమే కాదు, ఒక అత్తగారిగా ఇద్దరు కోడళ్ళ విషయంలో కూడా ప్రేమ అనురాగాల్ని పంచింది. అందుకనే రూతు ఈ అత్తగారితో పాటు వచ్చేసింది. భర్త చనిపోయినా వదిలేసి వెళ్ళొచ్చు, కానీ నయోమి అనే తన అత్త చూపించిన ఆప్యాయతల్ని అనురాగాన్ని మర్చిపోలేకపోయింది. డబ్బు కొన్ని రోజులు ఉంటుంది, పోతుంది. అందచందాలు కొన్ని రోజులు ఉంటాయి, పోతాయి. కానీ ప్రేమ ఆప్యాయతలు నిన్ను వెంటబడి నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. అవును, ఆ ప్రేమ అనురాగాలు అనేవి నిన్ను ఎప్పుడూ కూడా విన్నాడు. నువ్వు ప్రేమను చూపిస్తే నీకు ప్రేమ చూపించడానికి వేల మందిని దేవుడు నీ కొరకు సిద్ధపరిచి ఉంచుతాడు. నువ్వు సహాయం చేస్తే తిరిగి నీ ఆపత్కాలంలో నువ్వు ఉన్నప్పుడు నీకు సహాయం చేయడానికి ఎంతోమందిని ప్రభైన దేవుడు సిద్ధపరిచే ఉంచుతాడు. ఇక్కడ రూతు తన అత్తని హత్తుకుంది అని రాయబడి ఉంటుంది. ఎందుకు హత్తుకుంది? ఆమె గయ్యాళిదైతే, ఆమె కొట్లాడే స్త్రీ అయితే, ఆమె ప్రతిసారి సూటిమోటి మాటలతో కోడల్ని కించపరిచే వ్యక్తి అయితే, నిన్ను చేసుకోవటం వల్లనే నా ఇల్లు ఇలా నాశనం అయిపోయింది, నా కొడుకు చచ్చిపోయాడు, ఇద్దరు కోడళ్ళు, మీరు మంచోళ్ళు కాదు, మీ జాతకం బాగోలేదు, మీ బ్రతుకులు బాగోలేదు, పెళ్ళయిందో అవ్వలేదు, ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్నాను, మీరు గొడ్రాళ్ళు అయిపోయారు, లేదంటే మీరు విధవరాండ్రు అయిపోయారు, అలానే సంతానం లేని గొడ్రాళ్ళు అయిపోయారు, నా వంశావళి నిలబడకుండా చేసిన పాపాత్మురాళ్ళని శాపనార్థాలు పెట్టొచ్చు కదా. ఈ రోజుల్లో ఏమైనా తక్కువ అండి? ఎన్నో చోట్ల మనం వింటూ ఉన్నాం. ఏదైనా ఇంట్లో నష్టం కలిగితే, అదిగో పెళ్ళయింది, అమ్మాయి ఇంటికి రాగానే, ఆ అమ్మాయి కాలు పెట్టగానే మా ఇంట్లో అంత దురదృష్టమే, అందరికీ రోగాలే, మా అబ్బాయికి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి ఈ మధ్య అని చెప్పేవాళ్ళు లేరా? రకరకాల రీతులుగా వారి చాదస్తాలతో ఎదుటి వ్యక్తిని అవమానపరిచే వాళ్ళు ఈ రోజుల్లో కూడా సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అలాంటి క్రమంలో నయోమి ఒక మోడ్రన్ ఆంటీ అని చెప్పొచ్చు. ఆమె అభ్యుదయ భావాలు కలిగినటువంటి స్త్రీమూర్తిగా మనం ఆమెను గురించి మాట్లాడుకోవచ్చు. ఆమె అభ్యుదయ భావాలు ఎంత గొప్పగా ఉన్నాయంటే, తన కోడళ్ళ వల్లనే తన కొడుకులు చచ్చిపోయారనో, లేకపోతే ఇంటికి అరిష్టం పట్టిందనో, ఈ అన్యుల్ని వివాహం చేసుకోవటం వల్లనే నా ఇల్లు ఇలా శాపగ్రస్తమైందనో, అలాంటి భావాలకి తన హృదయంలో స్థానం ఇవ్వకుండా ఒక అత్తగారిగా కోడళ్ళని ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించి, అమ్మ మీ ఇంటికి వెళ్ళి మీరు మరలా పెళ్ళిళ్ళు చేసుకోండి కావాలంటే, నేను ఒంటరి దాన్ని, నేను పురుషుడి యొక్క సహాయం లేని దాన్ని, నాతో వస్తే మీకు ఏమొస్తుందమ్మా అని అన్నప్పటికీ కూడా అత్తగారు చూపించినటువంటి ఆ ప్రేమను విడిచి వెళ్ళటానికి రూతుకి మనస్సు రాల. అత్తని హత్తుకొని, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వున్న దగ్గరే నేనుంటాను అత్తయ్య అంటూ వచ్చేసింది. నయోమికి దేవుడిచ్చిన ఘనత ఎంత గొప్పదో తెలుసా? ఒక అత్తగారిగా ఆమె చూపించిన ప్రేమ ఆప్యాయతలకు ప్రతిఫలంగా నిజంగా రూతుని దేవుడు దీవించాడు. అనేక వంశావళులు తల్లిగా చేశాడు. ఒక యూదా గోత్రములో నుండి యేసుక్రీస్తు ప్రభువు వచ్చే ఆ క్రమములో ఈ స్త్రీమూర్తి యొక్క పాత్ర ఎంతో అద్వితీయమైనటువంటిది. దీనికి అంతటికీ మూలం ఆ ఇంట్లో పెద్దావిడ ఉన్నారు. ఆ పెద్దావిడ పేరే నయోమి. ఈ రోజున ఇంట్లో పెద్దవారు ఉన్నారా? పెద్దవాళ్ళు పెద్దవాళ్ళలాగానే ఉండండి. పెద్దావిడవైతే పెద్దావిడలాగానే ఉండు. ఇంట్లో అక్కవైతే పంతాలకి పట్టింపులకి వెళ్ళకు. నీవు చెల్లి పంతం పడితే అక్కవి నువ్వేం చేస్తున్నావు? నువ్వు పెద్దదానివి కదా. పట్టు విడుపులు ఉండాలి. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళలాగా ఉంటే వారిని తల్లి తర్వాత తల్లిగా భావిస్తారు. హల్లెలూయా. తండ్రి తర్వాత తండ్రిగా భావిస్తారు. అందువలన పట్టు విడుపులని విడిచినప్పుడే మనము ప్రేమని పంచగలుగుతాం. ఆ ఇల్లు నిజంగా నిశ్చయంగా ఆశీర్వదింపబడుతుంది. నయోమి ఒక అత్తగారిగా ఉంది. ప్రిస్కిల్ల ఒక భర్తకు భార్యగా ఉంది, భక్తురాలుగా ఉంది. ఆ ఇల్లు ఫలించింది, ఆ ఇల్లు దీవించబడింది. నయోమి అత్తగారుగా దేవుని ప్రేమను అందరికీ పంచింది. సహనంతో ఓర్పుతో ఉంది. చిరాకుపడి అందరినీ శపించేసి శాపనార్థాలు పెట్టి ఇల్లుని పెకిలించి వేసుకోలేదు. కానీ తన ప్రేమతో తిరిగి మరలా దైవకృపత.